హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే మధ్య మాడిపల్లిలో అయితే ఉందన్నమాట. మనకు ధరలు వచ్చేసి ఇక్కడ అంటే HF క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి అనమాట. మనకైతే HF క్రాస్ జెర్సీ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఇప్పుడు 55,000 నుంచి 80,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ధరలు వచ్చేసి ఒకటైతే పాలిచ్చే ఉంది. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ధర డీటెయిల్స్ అయితే తీసుకుందాము. నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినాను అన్న. మన దానిలో లోడ్ ఎన్ని తిన్నానా?
8 ఆవులు వచ్చినాయన్న.
ఇప్పుడు మనకి sardharnagar నుంచి ఎంతవరకు వస్తున్నా మన ఊరికి?
6 కిలోమీటర్లు వస్తుంది.
6 కిలోమీటర్లు వస్తాయి. మన తాను ఇప్పుడు బ్రీడ్ ఏమన్నా అన్న?
Breed HF cross.
HF cross అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకైతే జెర్సీ అయితే లేవా?
ఒకటి జెర్సీ క్రాస్ ఉందన్న.
జెర్సీ క్రాస్. మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
55 నుంచి 70 వరకు ఉన్నాయన్న.
55 నుంచి 70 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకి ఏమైనా అది గ్యారంటీ ఏమైనా ఉంటుందా ఇక్కడ వచ్చిన?
గుడ్లమాయ ఒకటి గ్యారంటీ ఇస్తాను. ఏది
గుడ్ల మ్యాన్ అంటే మనం ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకు పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు వండుకొని తీసుకోవచ్చు.
ఓకే, మనకు ఈ పచ్చ గురించి చెప్పండి అన్న. మళ్ళీ డెలివరీకి ఉంది,
వినడానికి ఉందన్న. సార్ ఇంత థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్
ఇది పూటకి 8-9 చెప్పిరన్న అక్కడ.
8-9 అంటే మనం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
8-8 ఇస్తుంది వచ్చాన.
8-8. ఓకే, మనకు వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే మేము 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. చూద్దాం ఇంకా అట్టర్ చూద్దాము. ఇంకా అట్టర్ చూడండి, మనకైతే 8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. దీని దగ్గర మనకి ఇంకా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా పెరగలుగుతానా?
8-9 8-9 ఇస్తుంది అన్న.
ఓకే, బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF వస్తుంది.
HF వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది థర్డా సెకండ్ అన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే, థర్డ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి.
అవును.
అండ్ చూడొచ్చు. అండ్ ఆ ధర కూడా అడుగుదాము. ఇప్పుడు చూడండి అట్టర్ చూడండి, ఇంకా చేస్తా అనమాట, మొత్తం రోజు ఉంది. అండ్ మనకు వచ్చేసి ఇది ధర ఏం చెప్తున్నానా?
ఇప్పుడు 85,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ 75,000కు వస్తుంది.
75,000కు వస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు బ్రీడ్ అయితే HF cross అంట. ఇంకా పొడుగు చూడండి, ఇంకా అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చేస్తా అనమాట. ఇక 8-9 వరకు అయితే పాలైతే పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ అది పెట్టుకుంటే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. రెండవ అయితే మొత్తం అయితే బ్లాక్ అనమాట మనకైతే. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది HF cross వస్తుంది అన్న.
HF cross. మనకైతే ఇది డెలివరీ అయిపోయిందా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే, డెలివరీకి ఉంది. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చనా
సరే, సెకండ్ లాక్టేషన్ అన్న. కొత్త వస్తుంది, కొత్త కాడ వస్తుంది.
డెలివరీ అయితే? ఓకే, మనకైతే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది డెలివరీ అయితే. ఇది ఇంకా ఇప్పుడు అట్టర్ ఎంత అని ఉంది మనకి, అంటే చేస్తానా ఇంకా
ఇంకా వారం రోజులు టైం ఉంటుంది అన్న డెలివరీ.
డెలివరీకి? ఎంతవరకు ఇస్తున్నా పాలు దీన్ని?
పూటకి 8-9 ఇస్తుంది అన్న ఇది కూడా.
8-9, 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అట్టర్ చూపిస్తా చూడండి. ఓకే, మనం అయితే పొడుగు కూడా చూపిస్తాం, కొంచెం ముందుకెళ్ళానా? పొడుగు చూడండి, పొడుగు చూడండి మనకైతే. దీని దగ్గర అయితే 8-9 వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే దీని ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు ఇది 80,000 చెప్తున్నాను.
80,000 చెప్తున్నావు.
ఫైనల్ రేట్ 70,000కి ఇస్తాను.
70,000కి.
ఫైనల్.
ఓకే, 70,000కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే బ్రీడ్ అయితే HF cross అనమాట. ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
తినడానికి ఉంది,
సారీ ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్ లాక్టేషన్ నేను చూసినా మనకైతే థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే. ఇది బ్రీడ్ అన్న?
ఇచ్చే ప్రాసెస్ వస్తుంది అన్న ఇది.
చెక్ ప్రాసెస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీనికి పొడుగు చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఇది మూడో లాక్టేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఈసారి అయితే.
థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే. మనకి బ్రీడ్ అయితే HF క్రాస్ అంట మనకైతే. ఇది ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 65,000కు వస్తుంది.
65,000కి.
ఫైనల్.
పాలు ఎంత వరకు కట్టుకోవచ్చా దీని అయితే?
పూటకి 7-8 7-8 ఇస్తుంది అన్న ఇది.
7-8 7-8. ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకైతే 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని అయితే. HF క్రాస్ అంట. ఓకే, మనకైతే చెప్పుడైతే ఎంత చెప్పినా?
ఫైనల్ రేట్ 65.
65. ఫైనల్ రేట్ అయితే 65,000కి అయితే చెప్తారనమాట. చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది రెండు పళ్ళు ఉందన్న లేగా.
రెండు పళ్ళు ఉంది.
ఇంకా రెండు పళ్ళు కూడా రాలేవు.
రాలే.
ఇప్పుడు రెండు పళ్ళు వస్తున్నాయి.
ఓకే, తరపా?
తొలసూరు లేగ తరపన తొలసూరు లేగ.
ఓకే.
ఇది పూటకు 5-5 ఇస్తుండొచ్చు అన్న.
5-5 పూటకి.
5-5. HF బ్రీడ్ లేగ అన్న.
HF బ్రీడా?
HF బ్రీడ్ లేగ.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా మనకైతే పూటకు 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. చెప్పడం అయితే ఇప్పుడు అంటే ఫస్ట్ అయితే తరపు కాబట్టి మనకైతే అందాడైతే చెప్తున్నాము. కాకపోతే ఇక మనకు మెయింటెనెన్స్ ఎంత చేస్తే అంతవరకు ఇస్తుండొచ్చు పాలు అయితే. మనకి ఇప్పుడు ఇది పళ్ళు చూపిండి అన్న. రెండు పళ్ళు, రెండు పళ్ళు, కుందలు పళ్ళు.
రెండే పనులు ఉందన్న.
ఇక రెండు పళ్ళు లేగా. ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఇప్పుడు 70,000 చెప్తున్నాను ఇది.
ఓకే.
ఫైనల్ రేట్ 60,000కి ఇస్తాను.
60,000.
ఫైనల్.
60,000కైతే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేట్ అయితే. బ్రీడ్ వచ్చేసి HF బ్రీడ్ అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోన్నాను మళ్ళీ. అన్న, ఐదావు గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఇది బ్రీడ్ అన్న?
జెర్సీ క్రాస్ వస్తుంది అన్న ఇది.
జెర్సీ క్రాస్. మనకు వచ్చేసి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న?
సార్, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది.
థర్డ్ లాక్టేషన్. ఇక్కడ చూసారా, మనకైతే థర్డ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారా అండి?
కాకపోతే ఒక 15 రోజులు టైం ఉంటుంది అన్న.
15 రోజులు డెలివరీకి.
15 రోజులు డెలివరీకి.
ఓకే, మనకైతే 15 రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. చూడొచ్చు ఇంకా అట్టర్ అయితే. మనకి దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పూటకు 5 నుంచి 6 మధ్యలో ఇస్తాను.
5 నుంచి 6 మధ్యలో ఇస్తుంది.
పూటకు 5 5 6 6 వరకు ఇస్తాను.
ఓకే, మనకి చూడొచ్చు, మనకైతే బ్రీడ్ అయితే జెర్సీ క్రాస్ అంట. దీని ధర ఏం చెప్తారా అన్న?
65,000 చెప్పింది అన్న చెప్పుడు.
ఓకే.
ఫైనల్ రేట్ 55,000కి ఇస్తాను.
55,000కి ఇస్తావు.
Final rate.
Okay, దీని దగ్గర ఎంత అంటే పాలు?
10 నుంచి 12 లీటర్లు పెట్టుకోవచ్చు అన్న రోజు మీద.
రోజు మీద. ఓకే, 5.5 6.
15 రోజులు టైం ఉంటుంది అన్న.
ఓకే, చూడొచ్చు, ఇంకా అయితే అట్టర్ చూడండి. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ ఒక దేపనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
డెలివరీకి ఉంది. ఇది డెలివరీకి.
15 రోజులు టైం ఉంటుంది ఇది డెలివరీ.
ఓకే, మనకి ఇది ఎన్ని లాక్టేషన్ అన్న?
సార్, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ ఫ్రెండ్స్ మనకైతే. ఇది బ్రీడ్ అన్న?
HF cross.
HF process అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది డెలివరీ సమయం అయితే ఒక 15 రోజుల వరకు అయితే, 10 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇంకా అట్టర్ చూడండి, చాలా లూజ్ ఉంది, అది అయితే నిండిపోవాలన్నమాట మనకైతే. అండ్ మనకి వచ్చేసి దీని అయితే పాలసేపు చెప్పండి అన్న.
7 నుంచి 8 మధ్యలో ఇస్తాను పూటకి.
7 నుంచి 9 మధ్యలో, 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. 7 నుంచి మనకైతే 10-15 రోజుల వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ 70,000కి ఇస్తాను.
70,000కి. బ్రీడ్ అన్న HF క్లాసా?
చెప్తా.
ఓకే, మనకి చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ ఎత్తుకైతే వెళ్ళిపోయినాను అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
చెప్పు వస్తుంది అన్న ఇది.
HF.
వినడానికి ఉందన్న, ఇది ఒక వారం రోజులు టైం ఉంటుంది.
ఈనాడు డెలివరీకి ఉందంట సార్. మనకైతే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీ సమయం అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు. దీని అయితే పాల చెప్ప చెప్పండి అన్న.
ఈ పూటకు 6 నుంచి 7 మధ్యలో ఇస్తుంది.
6 నుంచి 7 మధ్యలో అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడండి.
వినడానికి
ఇంకా డెలివరీ సమయం చెప్పండి అన్న.
డెలివరీ ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు అయితే డెలివరీకి ఉంటా మనకైతే. అండ్ మనకు వచ్చేసి ఇది ఆ పాలైతే 7 నుంచి 8 అన్న,
పూటకు 6 నుంచి 7 మధ్యలో ఇస్తాను.
6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న మనకైతే. దీని ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు 75,000 చెప్తున్నాను.
75,000 చెప్తున్నాం.
ఫైనల్ రేట్ 65,000కు వస్తుంది.
65,000కు వస్తుంది. ఓకే, ఆవుని తిప్పనా ఇట్లా నేను పడుకు చూడొచ్చు. ఓకే, చూసినారు కదా, 65,000కు వస్తుంది.
Final rate 65,000.
Okay, next go.